కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993. నమస్తే అమ్మ.
నమస్తే రాధా.
అమ్మ, మనకి 6వ తారీఖున సంకటహర చతుర్దశి ఉంది. అంటే నిజంగానే ఆ రోజు సంకటాలన్నీ మనకున్నవన్నీ తొలుగుతాయి అంటారా? ఆ రోజు ఎలాంటి పూజా విధానాలు పాటిస్తే మంచిదంటారు?
ఏముంది నాన్న, సంకటహర చతుర్దశి అని అంటే పూర్వీకులు మనకేం చేశారంటే మన మూలాధార చక్రమే మనకు చాలా ముఖ్యమైనది. అది మట్టి తత్వంతో అనుబంధం కలిగి ఉన్నది. అంటే ఏంది, మన శరీరంలో పంచభూతాలు ఉన్నాయి, ఈ విశ్వంలో పంచభూతాలు ఉన్నాయి. అంటే మన శరీరంలో మూలాధారము భూమి, స్వాధిష్టాన చక్రము వాటరు, మణిపూరక చక్రము సూర్యుడు, అనాహత చక్రము గాలి, విశుద్ధి చక్రము ఆకాశము. ఈ పంచభూతాలు ఈ విశ్వంలో ఉండే పంచభూతాలతో అనుబంధం కలిగి ఉంది. ఎప్పుడైతే మూలాధార చక్రం భూమితో అనుబంధం ఉంటుందో దాంతోటే మనలో బేసికల్గా మంచి ఒక స్థిర నిర్ణయ శక్తి అన్నీ కలుగుతాయనేది శాస్త్రం నాన్న. దానికోసమే వాళ్ళు ఏం చేశారంటే మట్టితో వినాయకుడిని చేసి పూజ చేయండిరా, పెళ్ళంటే గృహప్రవేశం అంటే ఏదైనా పని చేయాలన్నప్పుడు వినాయకుడిని పూజ చేయండిరా అన్నారు. మనం ఎప్పుడో మట్టిని మర్చిపోయాం, మట్టిలో కాళ్ళు పెట్టి హే దుమ్ము వస్తుంది, దుమ్ములో కాళ్ళు పెట్టుకొని వచ్చినాం, హే దులుపుకో దులుపుకో అంటే అదేదో పవిత్రం అయిపోయినట్టు, మట్టి అనేది శాపం అయిపోయినట్టు, మట్టి అంటే ఒక గలీజు వస్తువు అయిపోయినట్టు మనం ఈసడించుకొని అసహించుకుంటున్నాం.
దుమ్ము వస్తుంది, మట్టి అంటుతుంది అంటారు.
అందుకే మనలో ఒక స్థిర నిర్ణయం శక్తి ఏ పనిలో సక్సెస్ఫుల్గా జరగటం లేదు, ఏది బ్యాలెన్స్డ్ మైండ్ మనలో ఉండటం లేదు. అదే ఆంతర రహస్యం నాన్న.
ఓకే.
కాబట్టి ఏంటి, మట్టిలో చేతులు పెట్టి వినాయకుడిని చేసి పూజించమన్నారు. ఇవాళ క్యాబరే డ్యాన్సులు పెట్టి ఈ పార్టీ వాడంటే ఆ పార్టీ వాడు, ఆ పార్టీ వాడంటే ఈ పార్టీ, నేను నీకంటే గొప్ప చేసినంటే నేను నీకంటే గొప్ప.
అవును.
ఒక ఆమె డ్యాన్సులు చేసింది, ఒక ఆమె బట్టలు ఇప్పుకొని డ్యాన్సులు చేసింది, ఒక ఆయన ఏమో పాటలు పాడాడు. ఏ పాటలు ఎక్కడ పాడాలో కూడా మర్చిపోయాం.
మర్చిపోయారు. అవునమ్మ.
కాబట్టి ఒక భక్తి అనేది, భయం అనేది లేకపోతేనే భక్తిలో మనం పెద్దవాళ్ళు ఉంచడంలో ఆంతర్యాలు అవే. కాబట్టి మనం మట్టిలో చేతులు పెట్టి వినాయకుణ్ణి తయారు చేయాలి అని. అది కూడా సంకటాలని అంటే ఏదో నిత్య జీవితంలో మనకేవో ఇబ్బందులు కలుగుతుంటాయి, కనీసం నెలకొకటన్నా చేస్తారు వీళ్ళని పెట్టారే తల్లి. అందుకనే మనకి ఇన్ని రకాలైన ఇబ్బందులు కలుగుతున్నాయి. అంటే మూలాధార చక్రం యాక్టివేషన్లో సరిగ్గా పనిచేయటం లేదు. అందుకే రియల్ ఎస్టేట్ సరిగ్గా నడవటం లేదు, సొంత ఇల్లు ఎవరికీ రావటం లేదు, తర్వాత రిలేషన్షిప్లో దెబ్బతింటున్నాయి, పిల్లలు కూడా పుట్టకపోవడానికి కారణాలు అవుతున్నాయి, ఆర్థికమైన ఇబ్బందులతో కొంతమంది ఉంటున్నాము. ఏవైతే రిలేషన్షిప్స్ ఉన్నాయో అవన్నీ చిన్నాభిన్నం అయిపోతుంది. వాళ్ళ పిల్లలు కనకుండా ఫ్రెండ్షిప్ చేసుకుంటే చాలు అంటే బాధ్యతలను మోసే శక్తి కూడా ఈనాటి జనరేషన్కు తగ్గిపోయింది.
ఎవరికీ లేదు. అవును.
అంటే వివాహం చేసుకొని కలిసి ఉండటం కన్నా కొంత ఎవరు కావాలంటే వాళ్ళు నీ ఇష్టం ఉంటే నీతో ఉండొచ్చు, లేదంటే వెళ్ళిపో అంటే అలాంటి స్థిర నిర్ణయాలకు మనం ఎందుకు వచ్చాము? ఇప్పుడున్నటువంటి శారీరక, మానసిక, ఆర్థికమైన ఇబ్బందులు, ఇప్పుడున్న పరిస్థితులు, దానికి మూల కారణము వినాయకుడు. కాబట్టి వినాయకుడి పూజ కనుక మనం చేస్తే ఆ రోజు మన కోరికలు తీరుతాయి. ఆ రోజు సాయంత్రం చుక్కలను చూసి వినాయకుడు పూజ చేయాలి అన్నారు నాన్న.
హ్మ్.
ఎప్పుడైతే మీరు వినాయకుడు ఏదైనా ఏదైనా మీకు ఉద్యోగం కావాలన్న కోరిక ఉంది నాన్న, ప్లాట్ అమ్ముడబోవాలని కోరిక ఉంది, పెళ్ళి కావాలని అనుకుంటున్నారు, పెళ్ళి ఏదో పెట్టేసుకున్నారు, ఏ ఆటంకాలు కలగకుండా ఒక పెద్ద వస్త్రం, ఒక కొత్త వస్త్రం తీసుకుని దాంట్లో ఒక పిడికెడు బియ్యం వేసి పసుపుతో వినాయకుడిని చేసి పసుపు కుంకుమ పెట్టి దాంట్లో పసుపు కుంకుమ పెట్టి 11 రూపాయలు దాంట్లో పెట్టి, నాయనా విఘ్నాలన్నీ తొలగించి మా ఇంట్లో వివాహం శుభం జరగని, మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఇల్లు గృహప్రవేశం మంచి కానీ, మా అమ్మాయి కడుపుతో ఉంది చక్కగా డెలివరీ కానీ, నాన్న మేము ఇల్లు అమ్ముడుపోవాలనుకున్నాం, ప్లాట్లు అమ్ముడుపోయిన తర్వాత నీకు 21 ఉండ్రాళ్ళు దానం చేస్తాము అని ఆ మూట కట్టి అల్మారలో పెట్టుకుంటే కనుక ఎవరికైనా కోరికలు తీరుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కోరికలు తీరిన తర్వాత, డెలివరీ అయిపోయిన తర్వాత, పిల్లలు పుట్టి మంచిగా ఉన్న తర్వాత వినాయకుడి గుడిలో ఇచ్చి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టి 21 లడ్డూలు కానీ ఏవైనా ఉండ్రాళ్ళు కానీ, ఏవై ఉండ్రాళ్ళు అంటే అందరు తినరు ఈ రోజుల్లో, పేడాలు మీకు స్తోమత లేదు, పేడాలు నలుగురికి 21కి పంచిరండి, మీ ఇంట్లో తినండి, కొబ్బరికాయ కొట్టి thank you thank you అని చెప్పిరండి ఆయనకు.
వావ్! ఉండ్రాలు గాని. హ్మ్. పేరు. హ్మ్.
అదమ్మా సంకటహర చతుర్దశి అంటే. ప్రతి నెల కూడా మనము విఘ్నాలన్నీ ఇంట్లో ఏవో ఇబ్బందులు వస్తుంటాయి తొలగించమని ప్రతి నెలలో కోరుకొని చుక్కని చూసి ఆ రోజు భోజనం చేస్తారు. కొంతమంది ఇళ్లలో ఆచారంగా ఉంది అది, కానీ మట్టిలో తరగలాలి, మట్టిని మనము ఎంజాయ్ చేయాలి, మట్టిలో కాళ్ళు లేకుండా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది మట్టితో మనకు అనుబంధం. మీ ఫ్రెండ్స్కు ఫోన్ చేయకపోతే అయ్యో ఎన్నాళ్ళకు గుర్తొచ్చానే నేను అంటారా అన్నారా?
అంటాం. అవును.
మరి అలాంటప్పుడు నీకు నీలో మూలాధారమే మెయిన్ భూమి, భూతత్వం భూమి నుంచి డిటాచ్ అయ్యి బతికి బండలేసుకున్నావు, బండల్లో రిఫ్లెక్ట్ అవుతుంది కానీ నీకు ఎనర్జీ లెవెల్స్ కిందికి వెళ్ళట్లేదు, భూమి ఆకర్షణ శక్తిలో పనిచేయట్లేదు కదా, అందుకనే డిటాచ్మెంట్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్.
కాబట్టి అందరూ సంకటహార చతుర్థి ప్రతి నెలా చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఓకే. <chuckles> హ్మ్.
ఆంతర రహస్యం మాత్రం విశ్వ నియమాలు పుస్తకంలో ఉన్నాయి, చక్కగా మీరు చదువుకొని మీరు ఆచరించి విశ్వ నియమాలు విశ్వ రహస్యాలు తెలుసుకొని జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి బంగారు తల్లులారా. <laughs>
ఓకే అమ్మా. నిజంగానే జనవరి 6వ తారీఖున మనకి సంకటహార చతుర్దశి రోజు ఎలాంటి పూజ చేస్తే మన లైఫ్ ఇంకా కొత్త జర్నీతో పాటు కొత్త లైఫ్ స్టైల్ వస్తుంది అన్న దాని గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you.